నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయ ఉంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నానండి. అలాగే నా ఛానల్ను ఆదరించండి, అలాగే నా వీడియోను లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. ముఖ్యంగా చూస్తే నిన్న నీతి ఆయోగ్ సమావేశానికి నారా చంద్రబాబు నాయుడు గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా ప్రధానమంత్రి గారితో కలిశారు. కలిసి రెండు రాష్ట్రాలకు తెలంగాణకు వచ్చి మాకు మెట్రో రెండో దశకు అవకాశం ఇవ్వండి అని రేవంత్ రెడ్డి గారు చాలా ప్రాజెక్టులు మాకు మంజూరు చేయండి అని తెలంగాణ రాష్ట్ర కోసం రేవంత్ రెడ్డి గారు అడిగారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అమరావతి రాజధాని ప్రాంతానికి డెవలప్ చేయండి, మాకు మంచి కంపెనీలు వచ్చేట్టుగా చేయండి, ఆంధ్రప్రదేశ్ చాలా వెనుకబడి ఉంది కాబట్టి మా రాష్ట్రానికి కూడా హెల్ప్ చేయండి అని చంద్రబాబు నాయుడు గారు కూడా అడిగారు. ముఖ్యంగా చూసుకుంటే ఫస్ట్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూద్దామండి. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూస్తే వికసిత భారతాన స్వర్ణాంధ్ర సాధన, 2029 నాటికి పేదరికం లేని రాష్ట్రంగా ఏపీ, P4 అమలులో ఆ లక్ష్యాన్ని అందుకుంటాం. అమరావతి, తిరుపతి, కర్నూలుకు విశాఖ మోడల్, టెక్నాలజీ అభివృద్ధికి శీఘ్రగతిన ప్రణాళికలు, డిజిటల్ మౌలిక కల్పనలో ఆదర్శంగా నిలిచాం. కుటుంబానికి పారిశ్రామికవేత్త మా నినాదం. 2047 నాటికి భారత్ మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. నీతి ఆయోగ్ సమావేశంలో చంద్రబాబు వెల్లడి. సీఎం బ్లూ ప్రింట్ ప్రజెంటేషన్కు మోడీ ప్రశంస. చూడండి, చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ ప్రజెంటేషన్కి మోడీ గారు కూడా మెచ్చుకున్నారంట. అది నిన్న నీతి ఆయోగ్ దాంట్లో చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రసంగం. అట్లాగే కర్నూలు జిల్లా ఓర్వకల్లులో డ్రోన్ సిటీ, అమరావతి రాజధానిలో క్వాంటమ్ వ్యాలీ, విశాఖపట్నంలో బయోమెడికల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ ద్వారా టెక్నాలజీ ఆధారిత అభివృద్ధికి ఏపీ బాటలేస్తుంది. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలకు అనుగుణంగా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తున్నాం. ఈ శాఖ మోడళ్లను అమరావతి, తిరుపతి, కర్నూలులో విస్తరించేలా కేంద్రం సహకరించాలి అని నిన్న చంద్రబాబు నాయుడు గారు చేసింది ఇదేనండి. ఇంకొకటి చూస్తే కలిసి పనిచేద్దాం, టీమిండియా స్ఫూర్తి చాటిద్దాం, నీతి భేటీలో రాష్ట్రాలకు మోడీ పిలుపు, నిధుల కోసం దెబేరించాలా స్టాలిన్.
నీతి ఆయోగ్ గవర్నరింగ్ కౌన్సిల్ సమావేశం వద్ద ప్రధాని మోడీతో ముఖ్యమంత్రి చంద్రబాబు కరచాలం, పక్కన తమిళనాడు సీఎం స్టాలిన్. చూడండి, నిన్న నీతి ఆయోగ్ చేసి ప్రధానమంత్రి గారు ఏం అన్నారంటే, ఒక టీమిండియా లాగా కలిసి పనిచేద్దాం, రాష్ట్రాలు దేశము రెండు అన్ని అభివృద్ధి చెందుతూ పోతాయి, 2047 నాటికి భారత్ అతిపెద్ద పారిశ్రామిక వ్యవస్థ అవుతుంది అని నిన్న నీతి ఆయోగ్ సమావేశంలో మాట్లాడినారు. ప్రధానమంత్రి గారు కూడా అందరినీ కలిసి చెప్పి వచ్చిన అందరి సీఎంలతో కూడా మాట్లాడినారు. ఇంకా చూస్తే చిత్రసీమ రిటర్న్ గిఫ్ట్కు thanks, కూటమి ప్రభుత్వం పరిశ్రమకు గౌరవం ఇచ్చింది, కానీ కనీస మర్యాద కూడా సినీ పెద్దలు సీఎంను కలవలేదు. గత ప్రభుత్వం అగ్రనటులను ఎలా చిత్కరించిందో మరిచినట్టున్నారు. ప్రభుత్వంలో వ్యక్తిగత చర్చలు ఉండవు, సంఘాల ప్రతినిధులు రావాల్సిందే. థియేటర్ల బంద్పై డిప్యూటీ సీఎం కార్యాలయం ఘాటు ప్రకటన. థియేటర్ల బంద్ లేదు, సమస్యల పరిష్కారానికి కమిటీ. అది పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు, చిత్రసీమ చాలా గిఫ్ట్ ఇచ్చింది, thanks. కూటమి ప్రభుత్వం పరిశ్రమ గౌరవం ఇచ్చింది, కానీ మర్యాదపూర్వకంగా కూడా సీఎంను కలవలేదు. కానీ గత ప్రభుత్వం ఎలా చిత్కరించిందో మరిచినట్లున్నారు, మేము అలాంటి వాళ్ళం కాదు, కానీ థియేటర్ల బంద్ లేదు, సమస్యల పరిష్కారానికి కమిటీ చేసినామని నిన్న మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేశారు. తర్వాత కేరళను తాకిన నైరుతి, 16 ఏళ్ల తర్వాత 8 రోజుల ముందుగా దేశంలోకి వచ్చిన ఋతుపవనాలు. 2-3 రోజుల్లో రాష్ట్రానికి నేడు రేపు వర్షాలు, విస్తారణంగా వర్షాలు. 16 ఏళ్ళ తర్వాత 8 రోజుల ముందే నైరుతి ఋతుపవనాలు వచ్చినాయంటండి. 2-3 రోజుల్లో రాష్ట్రానికి నేడు రేపు రాష్ట్రంలో విస్తారణంగా వర్షాలు పడేదిగా ఉందంట. ఇంకా చూస్తే మన ఏపీలో మనం ఇప్పుడు చదివేది ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ అండి. మద్యం ముడుపులు, ఏపీలో ఈ మద్యం స్కామ్ అనేది చాలా పెద్దదైపోయింది. ఈ పెట్టుబడులన్నీ తీసుకొని ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారో కూడా సిట్టుకు కూడా అర్థం కాకుండా ఉంది. కొన్ని డబ్బులేమో బంగారానికి పెట్టారు, కొన్ని డబ్బులేమో రియల్ ఎస్టేట్లో పెట్టారు, కొన్ని డబ్బులేమో ఇంకో దాంట్లో పెట్టారు, కొన్ని డబ్బులు ఏదో సినిమా పరిశ్రమలో పెట్టారని అంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో ఈ డబ్బులు ఈ మద్యం స్కాము అనేది బయటపడాలి. అంతిమంగా ప్రజల సొమ్ము తిని ఎవరినైనా సరే వదలకుండా జైల్లో వేయాలి. చట్టం ప్రకారము వాళ్ళ మీద తీసుకోవాలి, కానీ వ్యక్తిగత ఖర్చుతో చేయకూడదు అనేదే అందరూ కోరుకుంటున్నారు.
ఫైనల్గా ఏ ప్యాలెస్కు మద్యం ముడుపులు ముట్టినాయనేది రూట్ కనిపెట్టిన సిట్ అంట. హైదరాబాదు రియల్ ఎస్టేట్లో భారీగా పెట్టుబడులు, బెంగళూరులో పదుల కొద్ది ఎకరాలు కొనుగోలు, నేటి విక్రేతలు మధ్యవర్తులుగా గుర్తింపు, ముంబై బులియన్లోకి క్వింటాళ్ల కొద్ది గోల్డు, GST చెల్లించి ఇన్వాయిస్లు కొనుగోళ్లు, బంగార వ్యాపారుల నుంచి ఆరా తీస్తున్న సిట్, వివిధ వర్గాలలో అంతిమ లబ్ధిదారులకు ముడుపులు. చూడండి, మనం అనుకుంటున్నాం ఆ డబ్బులు ఏం చేశారు అంటే, ఇది బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, హైదరాబాదులో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, బాంబేలో బంగారం కొనుగోళ్లు. చూడండి, ఒక పేదల సొమ్ము పేదలకు మందు తాపిచ్చి, కల్తీ మందు తాపిచ్చి గత వైసీపీ ప్రభుత్వము పేదల రక్తాన్ని పీల్చుకొని బంగారము రియల్ ఎస్టేట్ దాంట్లో డబ్బులు పెట్టిందంటే ఈ పనికిమాలిన చర్య ఎవరైనా ఒప్పుకుంటారా? అది ప్రజలు ఆలోచించుకోవాల్సింది. వైఎస్ జగన్ హయాంలో జరిగిన మద్య భూ కుంభకోణము తీరిది. ఆరా తీస్తున్న నగదంతా ఎక్కడికి వెళ్ళింది, ఏ నగరాలకి చుట్టింది, ఏ దేశాలకు వెళ్ళి మళ్ళీ హవాలా ద్వారా తిరిగి ఇక్కడికి చేరింది, అలా అత్యంత కీలకమైన వివరాలను పసిగట్టడంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ముందడుగు వేసినట్లు తెలుస్తుంది. చూడండి, ఇంకా చూస్తే రాష్ట్రంలో మరో కరోనా కేసు, 65 ఏళ్ల వృద్ధుడికి పాజిటివ్ నిర్ధారణ, బాధితుడు కోనసీమ జిల్లా వాసి. చూడండి, రాష్ట్రంలో ఇంతకుముందు వైజాగ్లో ఒక అమ్మాయికి వచ్చింది, మొన్న బెంగళూరులో ఒక అమ్మాయికి వచ్చింది, ఇప్పుడు రాష్ట్రంలో కోనసీమ జిల్లాలో మరో అతనికి కరోనా కేసు బుక్ అయిందంట. అదే ఎందుకనే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. టీమిండియా టెస్ట్ కొత్త కెప్టెన్ గిల్ ఎంపిక చేసిన బీసీసీఐ, ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్కు జట్టు ప్రకటన. చూడండి, ఇంకా ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఆంధ్రజ్యోతి తెలంగాణ చూద్దాం. తెలంగాణలో చూస్తే బీఆర్ఎస్ పార్టీలో లుకలుకలు బయటపడుతున్నాయి. చూసారా మీరు? అధికారంలో ఉన్నప్పుడు అందరూ తిన్నారు, అందరూ సంపాదించుకున్నారు. ఇప్పుడు కేసీఆర్ గారు కుటుంబంలో అందరికీ చెడ్డవాడైపోతున్నాడు. 10 ఏళ్ళు బాగా సంపాదించుకున్నారు. కుటుంబం లెక్క ఆ పార్టీ కుటుంబ పార్టీ లెక్క పెరిగింది. ఏరే వాళ్ళు ఉండరు, వాళ్ళ కుటుంబ సభ్యులే అన్ని ప్రాధాన్యతల పోస్టులలో.
వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది లెక్కేసుకుంటే సగం మంది మంచి పెద్ద పెద్ద పదవుల్లో సగం మంది కేసీఆర్ కుటుంబ సభ్యులే ఉండారు. అందరికీ తెలిసిన వాళ్ళ పేర్లు మనకు నాలుగైదు పేర్లు, కానీ లోపల చూస్తే వాళ్ళ బంధువర్గమే ఎక్కువ. అట్లాంటి కవిత గారు తేల్చుకోవడానికి ఒక అడుగు ముందుకేసింది. సముచిత ప్రాధాన్యతమిస్తే సరే, కాదంటే కొత్త పార్టీ తండ్రి కేసీఆర్తో తేల్చుకోవాలంటున్న ఎమ్మెల్సీ కవిత. ఆయన పిలుపు కోసం ఎదురుచూపు. లేఖ లీకేజీపై ఆగ్రహంగా కేసీఆర్ తనయ. లీకులెవరో తేలే వరకు పార్టీకి దూరం. పార్టీ పెడితే తెలంగాణ జాగృతే. రోజంతా ఇంటికి పరిమితం. భర్త తరపు కుటుంబము సన్నిహితులతో మంతనాలు. చూడండి, కవిత గారు ఒకటే అంటున్నారు, సముచిత స్థానం ఇస్తే సరే, లేదంటే కొత్త పార్టీ పెడతాం అనే ఆలోచనలో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. దీనికంతటికి కారణము కేటీఆర్ గారు. కేటీఆర్ గారు జగన్ లెక్క చెల్లెళ్ళు ఎవ్వరు ఉండకూడదు, నేనే ఉండాలి అని ఉద్దేశంతో కేటీఆర్ వ్యవహరించే తీరు మంచిది కాదు. ఆ దయ్యాలు ఎవరో ఉండారు అనుకుంటే ఆ దయ్యాలలో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, సంతోష్ రావు వాళ్ళే ఉండొచ్చు. హరీష్ రావు గారు కూడా కేటీఆర్ మీద ఒక గుస్స ఉంది. ఎందుకంటే కేటీఆర్ ఉంటే నన్ను ఎదగనీయుడు పార్టీలో అనేది కూడా హరీష్ రావుకు లోపలుంది, కానీ బయటపడడు. దెయ్యం నువ్వేనా కేటీఆర్ నిలదీసిన మంత్రి సీతక్క. మోడీ ప్రశ్నల కోసమే రాహుల్పై విమర్శ. కవితా లేఖలో కేటీఆర్కు మతి భ్రమించినట్లుంది. పంపకాల్లో తేడాల్లోనే ఈ తిరుగుబాటు. మహేష్ గౌడ్. దయ్యాలెవరో కేటీఆర్ చెప్పాలి. మంత్రి పొన్నం. దయ్యాలు స్కామ్ బయట పెట్టండి. చామల్ ఆయన ఎంపీ. ఆస్తులు కాపాడుకునే యత్నం మధుసూదన్ రెడ్డి. కవిత చెప్పిన దయ్యాల ముగ్గురే రామ్మోహన్ రెడ్డి. ఎవరు ముగ్గురు? వాళ్ళే, అందరికీ తెలిసిందే కదా. కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ కుమార ఎవరో ఒక ఆయన ఉన్నాడు వాళ్ళు. ఇదేనండి బీఆర్ఎస్ పార్టీలో లుక్కలుక్కలు స్టార్ట్ అయినాయి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీలో ఎలా లుక్కలుక్కలు పడినాయో సేమ్ ఇప్పుడు అలాగే పడుతున్నాయి. కేటీఆర్ గారన్నా 10 ఏళ్ళు అధికారంలో ఉంటే కవితను దగ్గర పెట్టుకున్నాడు. పదవి పోయిన తర్వాత భేద. కానీ వైఎస్ఆర్సీపీలో అధికారం రాగానే షర్మిలమ్మని బయట పంపించేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. తల్లి చెల్లికి కూడా న్యాయం చేయలేదు అక్కడ. ఇక్కడ చూస్తే కవిత గారు ఎక్కడ అడ్డపడతారు అని ఆయన చేసే పొరపాట్లను లేఖ రాసిందని సోషల్ మీడియాకి ఇచ్చి ఆయన బదనాం చేస్తున్నారు.
ఇదేనండి. ఇంకా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రధానమంత్రి గారిని కలిశారండి. కలిసి తెలంగాణ అభివృద్ధి కోసం సహాయం చేయండి, మా రాష్ట్రాన్ని కొంచెం డెవలప్ చేసుకుంటాము, మాకు పెట్టుబడుల రూపంలో పెద్దపీట వేయండి అని నిన్న రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారితో కలిశారు. ప్రధానమంత్రి గారు కూడా రేవంత్ రెడ్డి గారిని దగ్గర తీసుకొని అన్ని విధాలా సహకరిస్తాము, తెలంగాణ కూడా డెవలప్మెంట్ అవ్వాలి, అవుతుంది కూడా, మేము చాలా ఇప్పుడు అని నరేంద్ర మోడీ గారు కూడా అన్నట్లు తెలుస్తుంది. చూస్తే ఏమన్నారు ఏమంటే, కలిసి పనిచేద్దాం, పెట్టుబడులకు పెద్దపీట వేయండి, వ్యవసాయము, విద్య, ఆరోగ్యం అత్యంత కీలక ప్రధానాంశాలు, వికసిత భారత్ ప్రతి ఒక్కరి లక్ష్యము కావాలి, అన్ని రాష్ట్రాల అభివృద్ధితోనే ఇది సాధ్యము. నీతి ఆయోగ్ భేటీలో మోడీ పిలుపు, బీహార్ సీఎం సహా పలువురు గైర్హాజరు. బీహార్ సీఎం రాలేదంట. మన రేవంత్ రెడ్డి గారు ఏమడిగారు అంటే మన ప్రధానమంత్రి గారిని మెట్రో 2కు అనుమతి ఇవ్వండి, త్రిపుల్ ఆర్కు ఆమోదం తెలపండి, బందర్ పోర్టు, హైదరాబాదు డ్రై పోర్టుకు గ్రీన్ఫీల్డ్ హైవేను మంజూరు చేయండి, యూపీ, తమిళనాడు, ఏపీ మాదిరిగా తెలంగాణను ప్రోత్సహించండి, ప్రధాని మోడీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. చూడండి, సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? త్రిపుల్ ఆర్కు ఆమోదం తెలపండి, బందర్ పోర్టు, హైదరాబాద్ డ్రై పోర్టులకు గ్రీన్ఫీల్డ్ హైవేను మంజూరు చేయండి, అట్లే మెట్రో 2కు కూడా అనుమతి ఇవ్వండి అన్నారు. యూపీ, తమిళనాడు, ఏపీ మాదిరిగా తెలంగాణను కూడా ప్రోత్సహించండి అని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి మోడీతో కలిసి మాట్లాడినారు. కొందరు అంటున్నారు ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రితో క్లోజ్గా ఉంటున్నారు, ప్రధానమంత్రితో కలుస్తున్నాడు అని. 10 ఏళ్ళు ఉన్న కేసీఆర్ ఏ పొద్దు కూడా తెలంగాణకు నాకు ఇది కావాలని అడిగినోడు కాదు. ఫామ్ హౌస్లో పండుకొని తెలంగాణను ఎడారి పాలు చేశాడు. 10 ఏళ్ళు పరిపాలించి కూడా తెలంగాణ డెవలప్మెంట్ చేయకపోవడానికి కారణం ఇదే. రేవంత్ రెడ్డి గారు వచ్చి 12 నెలలు 13 నెలలు అవుతుంది. కానీ ప్రధానమంత్రి గారిని ఎన్నోసార్లు కలిశాడు. కలిసి మా తెలంగాణను డెవలప్ చేయండి, మా తెలంగాణకి ప్రాజెక్ట్ ఇవ్వండి అని అడిగి తెచ్చుకుంటున్నాడు. అది సీఎం అంటే. ఫామ్ హౌస్లో పండుకొని, ప్రజాభవన్లో పండుకొని అధికారులను పిలిపించుకొని ఆర్డర్లు చేయడం కాదు. సీఎం అంటే ప్రజల్లో తిరుగుతూ ప్రజలకు ఏమి కావాలి అని ఆలోచించేవాడే నాయకుడు అవుతాడే తప్ప ఒక ఒక తానుండి అధికారులందరినీ ఆడ పిలిపించుకొని మీరే పరిపాలించండి, నేను ప్రజలేక రాను అంటే ఇదే కారణమవుతారు. ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ పాలన ఎలా ఉందో ఏపీలో కూడా జగన్ పాలన 5 సంవత్సరాల పాలన అలాగే నడిచింది. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా చాలా దెబ్బతిన్నాయి. ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే తెలంగాణ కోసం డెవలప్మెంట్ కోసం పోటీ పడుతున్నాడు. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి గురించి మనకు తెలిసిందే. ఆయన ఉంటేనే ఆ రాష్ట్రం ఎలా డెవలప్మెంట్ అవుతుంది అనేది కూడా హైదరాబాద్లో హైటెక్ సిటీ కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, మెట్రో కావచ్చు, రింగు రోడ్లు కావచ్చు, IT రంగం కావచ్చు, అవన్నీ చేసి చూపించినాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అలాగే డెవలప్ చేసే దిశగా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. ఇంకా చూస్తే టీమిండియా టెస్టు కొత్త కెప్టెన్ గిల్, అది అందరికీ తెలిసిందే కదా. ఇంకా చూస్తే ముందే ఋతురాగాలు. ఇంకా అందాల పోటీల్లో వేషలా చూడు, నన్ను అలాగే చూసినట్లు అనిపించింది. పురుష స్పాన్లతో కలిసి ఉండాలన్నారు. 24 గంటల పాటు మేకప్లో ఉండాలని, బాల్ గౌన్లు ధరించాలని ఒత్తిడి చేశారు. మిస్ ఇంగ్లాండ్ మిల్లా మాగి ఆరోపణలు, పోటీ నుంచి తప్పుకున్నట్లు ప్రకటన. ఆరోపణలు నిరాధారం, తల్లికి బాగలేదని చెప్పి వెళ్ళిపోయారు. జాలియా మార్లే. చేనేత వస్త్రాలు మరింత అందంగా అందాల బామ్లే ర్యాప్ వాక్. ఘనంగా Miss World fashion finale. Asia Oceania విజేతగా నందిని. చూడండి, అది స్వదేశాలకు పంపే సొమ్ముపై పన్ను 3.5% అంట. ఎక్సైజ్ ట్యాక్స్ను స్వల్పంగా తగ్గించిన ట్రంప్ సర్కార్. ఈ ట్రంప్తో పెట్టుకుంటే రోజుకోటి ఏదో ఒకటి గలిపెడతా ఉంటాడు ఆయన. ఇదేనండి. ఇంకా ఈనాడు చూద్దాం. ఈనాడు తెలంగాణ చూస్తే తెలంగాణ రైజింగ్కు చేయూతనివ్వండి, రాష్ట్రంలో సంక్షేమం సుపరిపాలన ప్రాధాన్యత ఇవ్వండి. అది నిన్న రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారిని కలిసి ఇవన్నీ అడుగుతున్నాడు. 2028కి రాష్ట్రంలో కోటి మంది మహిళలు కోటీశ్వరులను చేస్తాం, హైదరాబాద్ను డేటా సెంటర్ హబ్గా మారుస్తాం, వికసిత భారత్ లక్ష్యాల సాధనకి తెలంగాణ రైజింగ్ 2047 విజన్, నీతి ఆయోగ్ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇది మన రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడింది అది. ఇంకా చూస్తే మెట్రో విస్తరణ సహాయం చేయండి అని అడిగాడు. అది ఇది ఇంకా చూస్తే సీఎం పదవికి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి మన కేటీఆర్ గారు అంటున్నారు. ఎందుకు రాజీనామా చేయాలంటే ప్రజల్లో తిరుగుతున్నాడు కదా ఆయన, ప్రజల కోసం పనిచేస్తున్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయాలి. కేసీఆర్ లెక్క ఫామ్ హౌస్లో పండుకొని ఒక ప్రజాభవన్లో ఉండి చేస్తే రాజీనామా అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు ప్రజల కోసం ప్రజల తరపున పోరాడుతున్నాడు. ఎప్పుడు చూసినా ప్రజల్లో, నిత్యం ప్రజల్లో ఉంటున్నాడు. అట్లాంటి రేవంత్ రెడ్డి గారిని రాజీనామా చేయాలని కేటీఆర్ గారు అంటున్నారు. మళ్ళీ ఎందుకు రాజీనామా చేయమంటున్నారు ఏమో చూద్దాం. ఈడీ ఛార్జిషీట్లో ఆయన పేరు ఉండడం రాష్ట్రానికి అవమానం. గవర్నర్ని కలిసి ప్రాసిక్యూట్ చేయాలని అడుగుతాం కేటీఆర్. పార్టీ విషయాలు అంతర్గతంగానే మాట్లాడాలని వ్యాఖ్య. ముందు మీ పార్టీలో ఉన్న లుకలుకలు చూడండి కేటీఆర్ గారు. కవిత గారు ఎంటర్ అయినారు, ముందు అది సెర్చ్ చేసుకోండి. లేకంటే కవిత గారు కొత్త పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్నారు. ఇంకా చూస్తే కవిత లేఖ నుంచి దృష్టి మళ్లించేందుకే సీఎంపై కేటీఆర్ ఆరోపణలు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. మాజీ సీఎం కేసీఆర్కు ఆయన కుమార్తె ఎమ్మెల్సీ కవిత రాసిన లేఖ బహిర్గతమై రాజకీయాల్లో కలకలం సృష్టించిందని, దాని నుంచి అందరి దృష్టిని మళ్లించేందుకు సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ఆరోపణలు చేస్తున్నారని పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మండిపడ్డారు. నాడు ఈడీ అప్రమత్తం, నేడు పవిత్రమా? భరాసాపై మంత్రి శ్రీధర్బాబు ఆగ్రహము. రేషన్ తీసుకోవడం లేదు, కార్డుదారులు ఏమయ్యారు? సన్నబియ్యానికి ముందుకు రాని వారు 1,62,773 మంది. జిల్లాల వారీగా కొనసాగుతున్న విచారణ. ఇప్పటికే 6,000 పైగా కార్డులు అనర్హులుగా గుర్తింపు. చూడండి, రేషన్ బియ్యం తీసుకోవడం రావడం లేదని తెలిసిన వాళ్లకు రేషన్ కార్డులు అనర్హంగా తొలగిస్తున్నారంట. దయవుంచి ఎవరన్నా అలా ఉంటే రేషన్ బియ్యం తీసుకోండి. ఇప్పటికే 6,000 పైగా కార్డులను తీసేశారంట. మొత్తం రాష్ట్రాన్ని చూస్తే 1,62,773 మంది రేషన్ తీసుకోలేదంట సన్న బియ్యము. చూడండి, ఇదేనండి ఈనాడు తెలంగాణ. ఇప్పుడు సాక్షి చూద్దామండి. మన సాక్షి నిన్న ఢిల్లీలో జరిగింది హెడ్డింగ్ రాశారండి. మనమంతా టీమిండియా, కేంద్రము రాష్ట్రాలు కలిసికట్టుగా సాగాలి, ప్రధాని మోడీ. అప్పుడు ఏ లక్ష్యము అసాధ్యము కాదు. నీతి ఆయోగ భేటీలో సీఎంలకు పిలుపు. రాష్ట్రానికి ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రము, ప్రగతి వేగం పెంచుదామన్న ప్రధాని. చూడండి, నిన్న అది మన నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడుకున్నామండి. మనమంతా టీమిండియా వాళ్ళము అని నరేంద్ర మోడీ గారు అంటున్నారు. ఇంకొక చూస్తే అమరావతి స్కాముల పురం, ఒక్కొక్క బిల్డింగ్కు ఒక్కొక్క రేటు, ముడుపుల రూటు సపరేటు. రాజధాని నిర్మాణ పనుల అంచనా వ్యయంపై ఇంజనీరింగ్ నిపుణుల విస్మము. మంత్రులు, హైకోర్టు జడ్జీల బంగ్లాల నిర్మాణ వ్యయం చదరపు అడుగు 10,418.97. ఐఏఎస్ అధికారుల బంగ్లాల నిర్మాణ వ్యయం చదరపడుగు 9,771.25 అని దీంట్లో ముడుపుల రేటు సపరేట్ అండి అని సాక్షి పేపర్లో రాశారు. అమరావతిపురంలో అమరావతి స్కాముల పురం అని రాశారు. ఇంకా చూస్తే ధాన్యము డబ్బుల కోసం రోడ్లెక్కిన రైతులు, ధాన్యం కొనుగోలు చేసి నెల రోజులైనా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు చెల్లించకపోవడంతో కడుపు మండిన అన్నదాతలు ఆందోళన దిగారు. తూర్పుగోదావరి జిల్లాలో ఈ విషయం జరిగిందంట అండి. కానీ రైతుల దగ్గర కొన్నాక వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా, రైతులకు ఎక్కడి నుంచి వస్తాయి పాపము. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలి. 2029 నాటికి పేదరికం అంతం, పెట్టుబడులు, తయారీ, ఎగుమతులపై కేంద్రం దృష్టి పెట్టాలి, టెక్నాలజీ ఆధారిత అభివృద్ధికి సీఎం అడుగులు. నీతి ఆయోగ్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇంకా చూస్తే అంతా లోటుపాట్లే, అప్పులు బొప్పి, ఆదాయం తిరోగమనం, రెవెన్యూ ద్రవ్యలోటు భారీగా పెరుగుదల. చూడండి, ఆంధ్రప్రదేశ్లో అంతా లోటుపాట్లేనంట, అప్పులు ఎక్కువైపోయినాయంట, ఆదాయం తగ్గిపోయిందంట, ఈ రెవెన్యూ ద్రవ్యం లోటు భారీగా పెరుగుదల అయిపోయిందంట. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అనేది లో ఇట్లా అవుతుందని సాక్షి పేపర్లో రాశారండి. కొత్త ఆర్థిక సంవత్సరం తొలి నెల ఏప్రిల్లోనే దుస్థితి. గత ఏప్రిల్తో పోలిస్తే ఈ ఏప్రిల్లో జీఎస్టీ ఆదాయము 728 కోట్లు తగ్గుదల అని రాశారండి. ఇంకా అంబులెన్స్ డ్రైవరు అమానుషము, చనిపోయిన పసికందును నడి రోడ్డుపై వదిలేసి కసాయి, డబ్బులు లేవని ప్రాధేయపడ్డ కనికరించలేదని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు. దీంతో 58 కిలోమీటర్ల మేర మృతదేహంతో నడుచుకుంటూ ఇంటికి. రాత్రిపూట 4 గంటల పాటు ఆ దంపతులు నరకయాతన. విశాఖ కేజీహెచ్ అంబులెన్స్ డ్రైవర్ నిర్వాకము. చూడండి, ఇలాంటి ఎదవనా కొడుకుని ఏం చేయాలండి? జైలేసి తగిన శిక్ష వేయాలి. చనిపోయిన పసిబిడ్డను వదిలేసిపోతారు ఎవరన్నా? ఇట్లాంటి వేస్ట్గాళ్ళు కూడా ఉండాలి. ఇలాంటి మీద ప్రభుత్వము సరైన యాక్షన్ తీసుకోవాలి. విజయవాడ, విశాఖలో బాంబు బెదిరింపులు. బాంబు బెదిరింపు కాల్స్తో విజయవాడ, విశాఖ నగరాలు ఉలిక్కిపడాయి. చివరకు బాంబు స్క్వాడ్ పోలీసుల తనిఖీల్లో బాంబు ఆనవాళ్లు దొరికిపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. చిన్నారిని సిదిమేసిన చలించని మంత్రులు. చూడండి, అత్యాచారానికి గురైన చిన్నారి కుటుంబాన్ని పట్టించుకొని పోయినము. చూడండి, ఇదంట సామాన్య కుటుంబంలో అనుకొని విపత్తు ఎదురైనప్పుడు ప్రభుత్వము పరామర్శిస్తే మనకు కొండంత అండ అనిపిస్తుంది. కానీ ఈ కనీస మానవత్వాన్ని కూడా మరిచారు టీడీపీ కూటమి ప్రభుత్వం మంత్రులు. ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ఆర్ జిల్లాలో అత్యాచారానికి గురైన చిన్నారి కుటుంబాన్ని ప్రస్తుతం కడపలోనే ఉన్న మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, రాంప్రసాద్ రెడ్డి, సంధ్యారాయణలు ఒకరు పరామర్శించలేదని రాశారండి. ఇంకోటి చూస్తే రేషన్ వాహనాలపై సర్కారు వేట, డ్రైవర్కు గుండుపోటు, ప్రభుత్వమే తనకు ఉపాధిని దూరం చేసిందని వేదన. రేషన్ సప్లై చేసే డ్రైవర్లకు ఇబ్బంది అవుతుందంటండి. ఎందుకంటే వాళ్ళకు ఉన్నట్టుండి వాహనాలు తీసే గుడికి కొంతమందికి గుండెపోటు కూడా వచ్చిందంట. ఇది ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలా, వాళ్ళని ఏ విధంగా ఇంకో విధంగా ఏమన్నా వాడుకోవచ్చా అనేది కూడా చూడాలి. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. ఈరోజు 3 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినామండి. దయవుంచి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much.